Gujarat రాష్ట్రంలో ఒక ప్రభుత్వ అధికారి తాను విష్ణుమూర్తి పదవ అవతారమైన కల్కి అవతారమని ప్రకటించుకోవడం గతంలో పెను సంచలనం సృష్టించింది. రమేష్ చంద్ర ఫేఫర్ అనే సూపరింటెండెంట్ ఇంజనీర్ ఈ ప్రకటన చేసి తాను ప్రపంచాన్ని రక్షించేందుకు కార్యాలయానికి రాకుండా ఇంట్లోనే ఉంటూ తపస్సు చేస్తున్నానని పేర్కొన్నారు. విధులకు హాజరు కాకపోవడంపై ఉన్నతాధికారులు ప్రశ్నించినప్పుడు ఫేఫర్ తాను కల్కి అవతారంగా ప్రపంచ రక్షణ తన ప్రధాన కర్తవ్యమని, ఆ కార్యాన్ని ఇంటి నుంచి నిర్వర్తిస్తున్నానని విస్మయకరమైన సమాధానమిచ్చారు. తన తపస్సు వల్లే దేశంలో మంచి వర్షపాతం నమోదవుతోందని కూడా ఆయన పేర్కొన్నట్లు అప్పట్లో వార్తలొచ్చాయి. తన గ్రాట్యుటీని విడుదల చేయకపోతే కరువు వచ్చేలా చేస్తారని హెచ్చరించినట్లు కూడా సమాచారం. ఈ అధికారి ప్రకటన అప్పట్లో అధికార వర్గాలలో, స్థానికులలో తీవ్ర చర్చనీయాంశమైంది. ఒక ప్రభుత్వ ఉద్యోగి జ్యోతిష్య, ఆధ్యాత్మిక కారణాలు చెబుతూ విధులకు గైర్హాజరు కావడాన్ని అధికారులు తీవ్రంగా పరిగణించారు. ఈ సంఘటనపై ఉన్నతాధికారులు స్పందించి ఆయనకు షోకాజ్ నోటీసులు జారీ చేశారు. విచారణ అనంతరం ఆయనకు అకాల పదవి విరమణ మంజూరు చేసినట్లు తెలిసింది. ఈ వార్త పాతదే అయినప్పటికీ ఇటీవల మరోసారి ప్రస్తావనలోకి రావడం గమనార్హం. వ్యక్తిగత విశ్వాసాలు విధి నిర్వహణకు ఆటంకం కలిగించినప్పుడు తలెత్తే పరిణామాలకు ఈ సంఘటన ఒక ఉదాహరణ అని నిలుస్తోంది. ఉన్నత బాధ్యతలలో ఉన్న ఒక అధికారి ఇటువంటి ప్రకటన చేయడం అప్పట్లో దేశవ్యాప్తంగా అందరినీ ఆశ్చర్యపరిచింది. ఈ సంఘటన ప్రభుత్వ కార్యాలయాల్లో క్రమశిక్షణ, ఉద్యోగుల ప్రవర్తనపై పలు ప్రశ్నలను లేవనెత్తింది.